తప్ప ఇంకెవ్వరూ మాట్లాడలేదు. ఏమిటో విపరీతంగా కోపం వచ్చేసింది. వెంటనే యోగాగ్నిలో తానను తాను దహించుకున్నాడు. ఈ విషయము శివుడికి తెలిసింది. ఆద్యుండుగ్రుడు నీలకంఠుడు దైత్యోభావి దంత్రష్టుడై మధ్యధూరి మృగేంద్ర ఘోషమున భీమ ప్రకృతి నవ్వుచున్ విద్యుద్వహిని శిఖా సమచ్చయ చంజచ్చటన్ సజ్జ ఉన్న క్ష్మాచక్ర మధ్యమునన్ తన జటం పీకి భూమి మీద కొట్టాడు. వెంటనే అక్కడ అభ్రం విహాదభ్ర విభ్రమాభ్రమ భ్రమపున్నీల దీర్ఘ శరీరమమర ప్రజ్వల జ్వలన జ్వాలికా జ్వాల జాజ్వల్యమాన కేశములు మెరయ చండ దంష్ట్రోడ్వండ శుంఢావద కేశములు మెరయ వీక్షణ త్రయలోక వీక్షణ ద్యుతిలోక వీక్షణ నిర్నిరీక్షముగా కర్కశ కఠిన కరాళ దంష్ట్రలు మెరుంగా ఘన కపాలాస్తి మాలలు దనర అఖిల లోక భయంకరుడగుచు వీరభద్రుడు ఉదయించే మారట రుద్రుడగుచు. వీరభద్రుడు ఉదయించాడు, ప్రమథగణాలతో వెళ్ళాడు, అక్కడ ఉన్నటువంటి అందరినీ నాశనం చేశాడు, అందరినీ హింసించాడు. ఆ దక్షుడి యొక్క వక్షస్థలం చీల్చక కుదరకపోతే, ఎందుకంటే ఆయన మంత్ర మంత్రంతో నిరంతరము మంత్రోపాసన చేస్తాడు కాబట్టి వజ్రంగా తయారైంది దేహం.